మీకు వినిపించాల్సిందే, విమానాలు కనిపించకుండా పోయినట్లు, నావలు అదృశ్యమైనట్లు, అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న బర్ముడా త్రిభుజం అనే స్థలంలో. కాని ఇక్కడ నిజంగా ఏం జరుగుతుందో తెలుసా? కొందరు వర్గీకరిస్తారు, ఇది కంపాస్లను గందరగోళం చేస్తూ మాగ్నెటిక్ అసాధారణతల వల్ల అని, మరికొందరు అకస్మాత్తు తుఫానులు లేదా భయంకరమైన అగాధ అలల వల్ల అని. కొన్ని కథలు ఎలక్ట్రానిక్ పరికరాల లోపాలు, మరికొన్ని మరింత ఆశ్చర్యకరమైన సిద్ధాంతాలు, ఇతర ఆనాలకి ద్వారాలు వంటి భావనలు కూడా చెబుతాయి. కానీ శాస్త్రవేత్తలు ఎక్కువగా కనిపించకపోయిన సంఘటనలకు సత్యసాధ్యమైన కారణాలు ఉన్నాయి. అదుపు తప్పిన మానవ తప్పులు, ముప్పు తుఫానులు మరియు ఈ సముద్రంలో ఎక్కువగా గల ట్రాఫిక్. అయినప్పటికీ బర్ముడా త్రిభుజం మిస్టరీగా మారింది. మహాసముద్రంలో ఒక రహస్యమైన ప్రదేశం మన క్షణాల్లో జిజ్ఞాసను ఎప్పటికీ ఆగనీయదు.